Hello friends, welcome back to my channel Siri Jaswanth Vlogs. అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing very good. అందరికీ మూడవ రోజు నవరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడే పూజ అయితే స్టార్ట్ అయింది, దండి ఆడుతున్నాము. Thank you for watching.
పొద్దుడా బతుకమ్మై పొడిచొస్తదిరా, తొమ్మిది రోజులు ఊరు వాడ పులకిస్తదిరా, అమాస పసుపు నేల మీద మొదలైతదిలే, ఆడపిల్లల కగిడతూ కదిలొస్తదిలే. ఓ దైవా ఇష్టమా ఓ రాజా ఉయ్యాలో చిన్న కోడళ్ళ.
తీస్తా, మొత్తం తీస్తా.
అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. బతుకమ్మ కథ. ఒక ఊరిలో ఒక దంపతులకు ఏడుగురు కొడుకులు, ఒక కూతురు, ఏడుగురు ఏడుగురు కొడుకులకు పెండ్లి అయినది. అమ్మాయికి పెండ్లి కాలేదు. ఇంతలో ఆ ఊరిలోని వారందరూ కాశీయాత్రకు బయలుదేరినారు.
చాలు.
వారితో పాటు ఆ దంపతులు కూడా బయలుదేరినారు. కూతురిని అన్న వదినలకు అప్పచెప్పి వారు కూడా కాశీకి
బయలుదేరి వెళ్ళినారు. వారు వెళ్ళిన తరువాత దేవి నవరాత్రులు వచ్చినవి. అందరూ పూజలు చేస్తున్నారు. అప్పుడు ఈ అమ్మాయి కూడా గుళ్ళో పూజలు చేయుటకు వెళ్తానని పెద్ద వదిన గారిని అడిగినది. పట్టు చీరే, పట్టు రవికే అందరూ కావాలని అడిగినది. నా దగ్గర లేవు, నేను ఇవ్వను అన్నది. ఆ విధముగా ఆరుగురు వదినలను అడిగినది. ఎవరు ఇవ్వమని చెప్పారు. ఏడో వదిన ఇస్తానని ఒక షరతు పెట్టినది. చీరకు పసుపు అంటకూడదని చెప్పినది. అలా అయితేనే ఇస్తానని చెప్పినది. సరే అలాగేలే అన్నది. తను కూడా కోలాటం ఆడుతానని వెళ్ళినది. పది రోజులు ఆడుకున్నది. ఈ ఆటలో అందరి చొట్ట పడినది. చీరకు పసుపు అంటినది, రవికకు గంధము అంటినది. అలాగే తీసుకువచ్చి ఇచ్చినది. వాటిని చూసి ఆమెకు చాలా కోపం వచ్చినది. మాట్లాడకుండా తలకి గుడ్డ కట్టుకొని పడుకున్నది. భర్త వచ్చి అడిగితే తలనొప్పిగా ఉన్నది, అన్ని మందులు వాడినా తగ్గలేదు, మనిషి రక్తము పెడితే కానీ తగ్గదు అని నీ చెల్లెల్ని చంపి రక్తము తెమ్మని అన్నది. అన్నకు చెల్లెల్ని చంపడం ఇష్టం లేక కాకిని చంపి ఆ రక్తం తెచ్చి ఇచ్చినాడు. ఈ రక్తం బొట్టు పెట్టుకుని బావి నీళ్లకు వెళ్ళినది. ఆ ఊరి వారందరూ ఏమమ్మా కాకి రక్తం బొట్టు పెట్టుకున్నావు అన్నారు. మళ్ళీ వచ్చి తలకు వాసన కట్టుకొని పడుకున్నది. నీవు కాకి రక్తము తెచ్చి మోసం చేశావు, పోకుండా తీసుకువస్తే తలనొప్పి తగ్గుతుంది అని అన్నది. అదే విధముగా చిలక రక్తం, కప్ప రక్తం తెచ్చి చూపించినా ఆమె నమ్మలేదు. ఇక చేయనది లేక సాంబశివుని గుడిలో దాచి ఉంచిన చెల్లిని తీసుకొని మేనమామ ఇంటికి పోదామని చెప్పి చద్ది అన్నం మూట కట్టుకొని నువ్వులు తీసుకొని అడవి గుండా బయలుదేరి వెళ్ళినారు. కొంత దూరం వెళ్ళాక అన్నయ్య నేను నడవలేను అని అన్నది. సరేనని ఒక చెట్టు క్రింద కూర్చొని తెచ్చిన చద్ది అన్నమును తినిపించి మంచి నీరును త్రాగించి అన్న తొడ మీద పడుకున్నది. అప్పుడు అన్న తెచ్చిన నువ్వులు ఆమె తలలో పోసి చిటుకు చిటుకు కుక్కసాగాను. ఆ శబ్దములకు నిద్ర పట్టినది. గాఢ నిద్రలో ఉండగా ఆ అమ్మాయిని చంపి ఈ రక్తము తీసుకొని వెళ్ళెను. ఆ రక్తమును ఆనందముగా వదిన బొట్టు పెట్టుకుని బావి నీళ్లకు వెళ్ళినది. అప్పుడు ఊరి వారందరూ కలవారి కోడలు మనిషి రక్తము పెట్టున్నది అని చెప్పుకొనసాగిరి. ఆమెకి సంతోషం వచ్చెను. అడవిలో చనిపోయిన పిల్ల ఒక వనముగా మారినది. కాళ్ళు తాకాలు అయినవి, కడుపు బావిగా మారినది, చేతులు శాంతాలు అయినవి. వనమంతా చాలా పువ్వులతో వికసించి ఆనందముగా ఉన్నది. కాశీయాత్రకు వెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తుండగా మార్గమధ్యమున కనిపించిన వనము దగ్గర ఆగి ఇంటి వద్ద ఉన్న అమ్మాయికి పూలు కావాలను ఆ చెట్టు పూలు కోయబోయి ముట్టకు ముట్టకు మోతల్లి ముడితే నీ చేతులు కందు, పాపిష్టి వదిన మాటలకు పాపిష్టి అన్నయ్య చంపెను అని గోడు అన్నది. వనము ఇదేమిటి ఇలా అంటున్నదని తల్లి తండ్రికి చెప్పాను. తండ్రి కూడా అలాగే అన్నది. ఇద్దరు బయలుదేరి గ్రామముకు వచ్చి కూతురిని కోడలని రమ్మని గ్రామము వారితో కబురు పంపినారు. వారు రాలేదు. దంపతులు ఇద్దరు వారి ఇంటికి వెళ్ళినారు. కొడుకులు కోడలు మాట్లాడలేదు. ఏడవ కుమారుడు గోరుమన్నాడు. జరిగిన కథ చెప్పండి అని తండ్రి అడిగినాడు. జరిగిన కథ విని తల్లి శోకించినది. తండ్రి తల్లి కొడుకు కోడలు అందరినీ వెంట పెట్టుకుని అడవిలో ఉన్న తోటకు వెళ్ళినారు. ఆ ఆశ్చర్యమును చూపించి అందరికీ పూలు కోయమన్నారు. ముట్టకు ముట్టకు ఓ తల్లి ముడితే నీ చేయు కందేను అని పూలు అన్నవి. అప్పుడు తల్లి తండ్రి అన్నలు వదినలు అంతా శివుని ప్రార్థించినారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆ బిడ్డను బ్రతికించారు. ఆమె పేరు బతుకమ్మ అని పేరు పెట్టినారు. తండ్రి పీతగా, తల్లి వెంపలి చెట్టుగా, ఏడుగురు అన్నలు ఏడు కోటలుగా, వదినలు పసుపు కుంకుమ పూలు
పలుగా మారెను.
అప్పుడు ఆ బాలజ్యోతి ఆత్మజ్యోతిగా వెలిసినది. ఆ జ్యోతి కోటలో లీనమైనది. అంతటితో ఆ తల్లి శోకమును తీర్చి శివునికి బతుకమ్మను వివాహము చేసెను. ఊరి వారందరూ బతుకమ్మ పండుగను ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు మొదలు పది రోజులు పూజ చేసి సకల సంపదలతో, అష్ట ఐశ్వర్యములతో, సిరి సంపదలతో ఆనందముగా ఉండిరి. జై బతుకమ్మ తల్లికి.
నీ నోము నేను చెదా గౌరమ్మ, నా నోము నేను చెదా.
నీనము నేను చేదా గౌరమ్మ, నానము నేను చేదా.
పూలలో పుట్టావు నీవు గౌరమ్మ,
పూలలో పుట్టావు నీవు గౌరమ్మ,
పూలలో పెరిగావు నీవు గౌరమ్మ,
పూలలో పెరిగావు నీవు గౌరమ్మ.
అందనం కుందనం నీలాంపు నిలదిలా.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వసంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా తిరిమాలేలో మారాగి మాలేలో రంగు రంగు పూలు వేసి రాసులు పోసే తిరిమాలేలో మా పండు మాలేలో అగో తీరొక్క పూలతోటి అందంగా వేసే తిరిమాలేలో మారాగి మాలేలో మనకు మనసునొచ్చు బతుకమ్మను భక్తితోని కొలిసే తిరిమాలేలో మా పండు మాలేలో.
పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే కమరతున్న పాట, రావే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసే చెయ్యి కాదులాటలాడే, వలసిపోయే చెయ్యి బతుకమ్మ నెత్తే, పడిలేచే పాపలు.
చేరిని వారితో ఉయ్యాలో చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, చేరిని వారితో ఉయ్యాలో చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో, కట్టె మంచం మీద ఉయ్యాలో, పవలించిన మామ ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో, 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 చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్యలే చిన్నమ్మ ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్యలే చిన్నమ్మ ఉయ్యాలో, చెల్లె చిన్నమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో, పౌడియ జల్లెల ఉయ్యాలో, పట్టలే చిన్నమ్మ ఉయ్యాలో, పెరుగుతూ వాసి ఉయ్యాలో, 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 ఇల్లు ఉయ్యాలో, ఉయ్యాలో, ఇల్లు ఉయ్యాలో, ఉయ్యాలో,
స్టెప్ నెక్స్ట్.
ఉయ్యాలో, జగతిపై దోసెడు ఉయ్యాలో, చంద్రము పోసి ఉయ్యాలో, జగతిపై దోసెడు ఉయ్యాలో, చంద్రము పోసి ఉయ్యాలో, జగదేవి నా పాట ఉయ్యాలో, జనులంతా మెచ్చగా ఉయ్యాలో, జగదేవి నా పాట ఉయ్యాలో, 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 చింతాలేదమ్మ ఉయ్యాలో, ఇల్లంతా సందడి ఉయ్యాలో, బయటి బొమ్మలతో ఉయ్యాలో, ఇల్లంతా సందడి ఉయ్యాలో, బయటి బొమ్మలతో ఉయ్యాలో, బిడ్డలాడేటి ఉయ్యాలో, బొడ్డెమ్మ పండుగే ఉయ్యాలో, పెద్దిరి బతుకమ్మలు ఉయ్యాలో, పన్నెండు రంగులు ఉయ్యాలో, పెద్దిరి బతుకమ్మలు ఉయ్యాలో, రాజానలేని ఉయ్యాలో, రవికలు జరిగిరి ఉయ్యాలో, రాజానలేని ఉయ్యాలో, రవికలు జరిగిరి ఉయ్యాలో, దేశానలేని ఉయ్యాలో, చీరలు కట్టిరి ఉయ్యాలో, దేశానలేని ఉయ్యాలో.
ఇది చాలు మళ్ళీ.
బంతుల్లా ఓ బంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల. లోకాలు కాస ఉయ్యాలో, నా ఇవాన దేవ ఉయ్యాలో, లోకాలు కాస ఉయ్యాలో, నా ఇవాన దేవ ఉయ్యాలో, నా ఇంటి కత్తివా ఉయ్యాలో, చక్కని వాన దేవ ఉయ్యాలో, నా ఇంటి కత్తివా ఉయ్యాలో, చక్కని వాన దేవ ఉయ్యాలో. అప్పుడు పాపమ్మ ఉయ్యాలో, తలుపులు తీసింది ఉయ్యాలో, అప్పుడు పాపమ్మ ఉయ్యాలో, తలుపులు తీసింది ఉయ్యాలో, బంగారు మంచము ఉయ్యాలో, పట్టె రెండు రోజులు ఉయ్యాలో, మూడు రోజులు ఉయ్యాలో, రెండు రోజులు ఉయ్యాలో, ఏడేళ్ళ కాలము ఉయ్యాలో, కాలము గడిచింది ఉయ్యాలో, ఉయ్యాలో, దేవుడు ఉన్నాడు ఉయ్యాలో, ఉయ్యాలో, దేవుడు ఉన్నాడు ఉయ్యాలో, కలియుగమందు ఉయ్యాలో, మానవులే ఉయ్యాలో, కలియుగమందు ఉయ్యాలో, మానవులే ఉయ్యాలో, ఏడేళ్ళ కడుపున ఉయ్యాలో, పరుమతియ ఉయ్యాలో నల్ల కన్నీరు ఉయ్యాలో, దేవునికి చేరింది ఉయ్యాలో. నల్ల కన్నీరు ఉయ్యాలో, దేవునికి చేరింది ఉయ్యాలో. వచ్చిన సంగతి ఉయ్యాలో, దేవుడు మర్చిండు ఉయ్యాలో. వచ్చిన సంగతి ఉయ్యాలో, దేవుడు మర్చిండు ఉయ్యాలో. నల్ల కంటి నీరు ఉయ్యాలో, వాన దేవుడు చూసి ఉయ్యాలో. నల్ల కంటి నీరు ఉయ్యాలో, వాన దేవుడు చూసి ఉయ్యాలో. పోయత్త పాపమ్మ ఉయ్యాలో, మళ్ళా తిరిగి వత్త ఉయ్యాలో. పోయత్త పాపమ్మ ఉయ్యాలో, మళ్ళా తిరిగి వత్త ఉయ్యాలో. కరువుతోటి నల్లు ఉయ్యాలో, కన్నీరు దిత్తుండ్రు ఉయ్యాలో. కరువుతోటి నల్లు ఉయ్యాలో, కన్నీరు దిత్తుండ్రు ఉయ్యాలో. కలియుగం మీద ఉయ్యాలో, కాలంబు చేసి ఉయ్యాలో. కలియుగం మీద ఉయ్యాలో, కాలంబు చేసి ఉయ్యాలో. తిరిగి వస్తానని ఉయ్యాలో, పాపమ్మకు చెప్పిండు ఉయ్యాలో. తిరిగి వస్తానని ఉయ్యాలో, పాపమ్మకు చెప్పిండు ఉయ్యాలో. ఏడేళ్ళు నీతోటి ఉయ్యాలో, నేను గుంటినమ్మ ఉయ్యాలో. ఏడేళ్ళు నీతోటి ఉయ్యాలో, నేను గుంటినమ్మ ఉయ్యాలో. మళ్ళా తిరిగి వచ్చి ఉయ్యాలో, నిన్ను పెళ్ళాడుతా ఉయ్యాలో. మళ్ళా తిరిగి వచ్చి ఉయ్యాలో, నిన్ను పెళ్ళాడుతా ఉయ్యాలో. నీ ఉప్పు తింటి ఉయ్యాలో, నీ పప్పు తింటి ఉయ్యాలో. నీ మేడలు దాటే ఉయ్యాలో, లక్క మేడలు దాటే ఉయ్యాలో. కుమ్మరి వాడలు ఉయ్యాలో, దాటుతా ఉన్నాడు ఉయ్యాలో. రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి? రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి? కృష్ణమూర్తి. రేపల్లె వాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి? పెరుగుగోన వచ్చినావే గోపికమ్మ, మంచి పెరుగు పోసి నన్ను పంపు గోపికమ్మ. పెరుగుగోన వచ్చినావే గోపికమ్మ, మంచి పెరుగు పోసి నన్ను పంపు గోపికమ్మ. కొత్త కొడలివయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి కడగవయ్య కృష్ణమూర్తి. కొత్త కొడలివైతే గోపికమ్మ, నేరొక్క ముద్ద తీసుకోవే గోపికమ్మ. రొక్కాము నాకొద్దు కృష్ణమూర్తి, చెరువు కట్టుకు పంపవయ్య కృష్ణమూర్తి.
రేపల్లెవాడలోన కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి? ఎంత గోల వచ్చినా నీ గోపికమ్మ మంచి ఎన్న.
కల్పవల్లి దయగనవే తల్లి నన్ను దయగనవే తల్లి. కన్నుల ముందర కదిలే వెలుగై, కన్నుల ముందర కదిలే వెలుగై, కనబడకమోని అడుగు జాడలో, కనబడకమోని అడుగు జాడలో కనులకు కనిపించవే తల్లి, దయగనవే తల్లి నన్ను దయగనవే తల్లి. వినయ కరణములే నాదుగా, వినయ కరణములే నాదుగా, గుణశీలమే నా సిరి సంపదగా, గుణశీలమే నా సిరి సంపదగా పలకరించవే తల్లి, దయగనవే తల్లి నన్ను దయగనవే తల్లి. దీనాధరణమే పరమావధిగా, దీనాధరణమే పరమావధిగా, కనికరణే స్వామిగార్థముగా కనికరించవే తల్లి, దయగనవే తల్లి నన్ను దయగనవే తల్లి. జన్మలు కలిగిన కల్పవల్లి గుణమును ఎరుగవే తల్లి, దయగనవే తల్లి. జై శ్రీ బ్రతుకమ్మ అమ్మవారికి జై, గౌరీదేవికి జై.
అదా.
అది చూడు.
ఏం కాదు. ఉండుమే.
అమ్మమ్మ తాంబూలం పోతే ఇదేనా?
ఫోన్లో ఎంత ఉండిందంటే ఫోన్లో ఫోన్ తెస్తా. అది ఒకసారి చూడు.
తెలుసులే. అందరు పోయాక మేము అందరు పోతారుగా, మేము ఒక్కరు మేము కూర్చొని తింటా ఉంటాం మిగిలింది. ఇంకా అప్పుడు తీసుకుందాం.
ఆహా, మధు ఆ ఫోన్ గొల్లైపోయింది అది.
మన కూడా కదా అసలు.
ఎవరు?
అక్క ఇది ఐషా నైని
అప్పుడు గ్లాస్ తీసుకొని
యాపిల్కాయ తింటా.
ఎ- ఎవరు వాడు గ్లాస్ ఇచ్చేది?
నీళ్ళు చల్లే ఆరతి ఇయ్యాల.
ఇచ్చిందా?
తీద్దామా?
కదా వస్తుంది.
అది పెట్టి
దిగుదాం, పెడతాం.
ఏంటండి? ఏమైంది?
మేము చంద్రిక ఒక గ్లాస్ తేవా, వెళ్ళి అక్కడికి వెళ్ళి. అదిగో ఆ ఆంటీ దగ్గర ఉంది, వెళ్ళు. ఇదే నీ గ్లాస్ పట్టుకుని రా, ఇస్తారు పో. అందరు వెళ్ళి తెచ్చుకుంటుంటే. అది అట్ట అట్ట. ఆ గ్లాస్ ఇటు.
గ్లాసు ఎక్కాలి.
ఏం కాదులే, తర్వాత మేము తెచ్చిస్తాం అట్టయితే.
అది అదైంది.
తెస్తాంలేమ్మా.
తీసుకోపోయి ఇప్పుడు అడగొచ్చుగా.
నేను తెస్తున్నా.
అయిపోయింది నాకు వాళ్ళు దొక్కుతారు వెనక తిరుగు.
ఓహో.
ఆరగింపు చేసే మమ్మా మీరు ఆరాగించండి బ్రతుకమ్మా.
ఆరగించుము వీర బ్రతుకమ ఆదిలో పరివారములతో కోరినట్టి పదార్థములు సమకూర్చి అర్పణ చేసినాము. ఆరాగింపు చేసే మమ్మా మీరు ఆరాగించండి బ్రతుకమ్మా. పానకము వడపప్పు కొబ్బరి పాలు మీగడ పంచదారలు తేనె బెల్లము తోటి మాగిన తీయ మామిడి పండ్ల రసము ఆరాగింపు చేసే మమ్మా మీరు ఆరాగించండి బ్రతుకమ్మా.
ప్రసాదం పెడుతున్నారు ఫ్రెండ్స్. ఈ గ్లాస్ అను పేపర్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్ ప్రసాదానికి. సో ఈ బ్లాగ్ ఈ రోజుతో కంప్లీట్ అయింది. నా ఛానల్ కనుక మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel.